ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో వాసవి మాత జయంతి దినోత్సవ వేడుకల సందర్భంగా వాసవి మాత రథోత్సవాన్ని వీక్షిద్దామండి. భట్టిప్రోలు గ్రామంలో వాసవి మాత రథోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగిందండి. ఈ వేడుకల్లో భాగంగా అమ్మవారి వేషధారణలు ప్రత్యేక అలంకరణగా నిలిచేయండి. చూడండి, అమ్మవారి వేషధారణలో ఉన్నటువంటి కళాకారులు అందరూ కూడా చక్కగా సన్నాయి వాయిద్యాలకు, డప్పు వాయిద్యాలకు నృత్యం చేస్తున్నారు. చూడండి ఎంత చక్కగా నృత్యం చేస్తున్నారో. ఇవి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయండి. ఒక్కొక్క అవతారం ఒక్కొక్క అమ్మవారి అంశలాగా ఉన్నాయండి. పోతురాజు ఒక్కొక్క అంశాలు ఉన్నాయండి. నరసింహి అవతారం, సప్తమాత్రికల అవతారం, ఒక్కొక్క అవతారం చాలా చిత్ర విచిత్రంగా ఉండి చాలా చూపరులను బాగా ఆకట్టుకున్నాయండి. అందుట్లోనూ వాళ్ళు వేసిన నాట్యం కూడా చాలా బాగుందండి. ఇదంతా కూడా భట్టిప్రోలు గ్రామంలో నిర్వహించడం జరిగింది. అమ్మవారి రథం ఊరేగింపు సందర్భంగా ఇవన్నీ కూడా చోటు చేసుకోవడం జరిగిందండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. అందరూ కూడా వెళ్ళే భక్తులు అందరూ కూడా ఆగి మరీ విచిత్రంగా చూస్తూ ఉన్నారండి. జై వాసవి, జై జై వాసవి అంటూ వాసవి మాత నామస్మరణ మోగిపోతూ ఉందండి. జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి కన్యకా పరమేశ్వరి. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీకోసం మేము ఈ వీడియోను ఎంతో కష్టపడి అందజేస్తున్నాం కాబట్టి మీ నుంచి మాకు ఒక లైక్ అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేయండి. శ్రీమన్మహాదేవేశ్వరి యోగ మాయా శక్తి చిద్రూపిణి నీదు కారుణ్య దీప్తి ప్రసారంబునన్ జ్యేష్ఠ శైలంబునన్ వైశ్యవంశందునన్ దివ్య లీలావతారంబునే దాల్చి వైశ్య ప్రజానాథుడైనట్టి కౌసుంబ శ్రేష్టాత్మజామూర్తివై జ్ఞాన సందాత్రివై గేయ చారిత్రివై సుప్రజానేత్రివై దౌష్ట్య విధ్వంస కోదగ్గ సత్యాగ్రహాదిత్య కోజన్మహాయజ్ఞ గాయత్రివై శ్రీవాసవి కన్యకాంబవై మహాశక్తి స్వరూపిణివై శ్రీవాసవి కన్యకాదేవి నామంబునన్ విశ్వవిఖ్యాతవై లోక కళ్యాణంబునన్ గూర్చిన వే మహాదేవి నీవే, మహాలక్ష్మి నీవే, మహాకాళి నీవే, మహాకాళికావే. పరాశక్తి శ్రీ దుర్గా మామక శారద చండిక వైష్ణవి కాళిక కృష్ణ ఈశాన కన్యకాది దేవాకృతుల్ దాల్చి శక్తిత్రయంబష్ట దుర్గాచయంబునన్ ఇలా కుల్హుండు చిచ్చక్తి నీవే కదా. హే జగన్మాత, హే సృష్టికారిణి, నమస్తే కన్యకాంబ, నమస్తే పరాంబ, నమస్తే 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 వాసవాంబ. విశ్వసృష్టి స్థితి ధ్వంసకారి జగన్మూల శక్తి మహామాయా, నీ స్వరూపంబు నీ దివ్యతత్వంబు లీలా మహత్వంబు వర్ణింప నేనెంత వాడన్. పరాశక్తి దాసాను దాసుండ సద్భక్తి నిన్ కొలుచువాడన్. సదా కొంగు బంగారమై కంటికి రెప్పవై బోచు కారుణ్య వారాసివేయమ్మ. నీ పాద పద్మాల నిత్యార్చన సేవ సంసార ఘోరంబుదిన్ దాటంగాన నీ సత్యధామంబు మా పెన్నిదానంబు నీ నామగానం అదే సామగానం. ఓం హ్రీం సుధీశక్తి ఐం క్లీం క్రియాశక్తి సౌం వం శుభేక్ష స్వరూపేద్యశక్తి సర్వబీజాత్మికే సర్వమంత్రాత్మికే సర్వతంత్రాత్మికే సర్వయంత్రాత్మికే దేవి. హే వాసవాంబ, హే కన్యకాంబ, నమో వాసవాంబ, నమో కన్యకాంబ, నమో పరాంబ. హే వాసవాంబ, నమో కన్యకాంబ, నమస్తే పరాంబ, నమస్తే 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 నమో నమః. శ్రీమన్మహాశక్తి స్వరూపిణి దైత్య దుష్ట సంహారిణి వైశ్య సృష్టి స్థితి లయకారిణి వైశ్య కులాధీశ్వరి హే జగన్మూల శక్తి మహాశక్తి స్వరూపిణి త్రిగుణాత్మశక్తి వాసవాంబ. నమస్తే వాసవాంబ, నమస్తే కన్యకాంబ, నమస్తే వాసవాంబ, నమస్తే కన్యకాంబ, నమస్తే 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 ఆర్యవైశ్య కులాధీశ్వరి.
నమస్తే వాసవి కన్యకా పరమేశ్వరి. హే కన్యకాంబ, హే వాసవాంబ, భట్టిప్రోలు వాసవి మాత, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి. శ్రీం వాసవాంబాయై నమః. ఓం కన్యకాంబాయై నమః. ఐం పరాశక్తికాంబాయై నమః. ఓం శక్తి శ్రీశక్తి జయశక్తి పరాశక్తి. ఓం వాసవాంబ శ్రీం కన్యకాంబ క్లీం మహాశక్తి స్వరూపిణి. చూశారు కదండి, వాసవి కన్యకా పరమేశ్వరిదేవి వేయి వేయి నామాలతో వర్ధిల్లుతూ అందరి చేత చక్కగా పూజలందుకుంటూ కూడా భట్టిప్రోలు గ్రామంలో అమ్మ రథోత్సవంలో స్వైర విహారం చేశారండి. ఎంత చక్కగా రథాన్ని అలంకరించి మాత మహాశక్తి అభయప్రదాయినిగా మహాశక్తి స్వరూపంతో రథంలో తిరుగుతూ వచ్చారండి. అమ్మవారు మన ఇళ్ళ ముందుకి అందరూ కూడా చక్కగా అమ్మవారికి హారతులు ఇస్తూ, టెంకాయలు కొడుతూ, అమ్మవారి నామాన్ని జపిస్తూ కూడా అమ్మవారి రథాన్ని గుడి వరకు కూడా చేర్చడం జరిగిందండి. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఓం శ్రీ కన్యకామాతాయై నమః. ఓం.